ఫైనల్ ఇయర్ బీటెక్ చదువుతూ ఉన్నాడు ఒక ప్రఖ్యాత సంస్థలో.
అండర్ బ్రిడ్జి కాడున్నా.
అతనికి అదే సంస్థలో చదువుతున్న సెకండ్ ఇయర్ స్టూడెంట్కి మధ్య ఉన్న గొడవల కారణంగా అతన్ని కిడ్నాప్ చేసి కొట్టడం జరిగింది.
ఆ పిల్లోడు ఏం అర్థం కావట్లేదు పిల్లోడు. లోపల కొంచెం డౌన్ చేయండి అసలు తలకాయ కొంచెం డౌన్ చేయండి
తర్వాత అతను షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తి కావడంతో
కొంచెం రావట్లా.
అది షెడ్యూల్ కుల వ్యక్తులపై జరిగిన దాడిగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో జేమ్స్ ఇక్కడ సైన్ హాస్పిటల్లో, నెల్లూరులో సైన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కారణంగా దర్యాప్తు నిమిత్తం వచ్చి అతను విచారించి వెళ్ళడం జరిగింది.
ఆపమను ప్రదీప్. ప్రదీప్.
ఈ కేసులో దాడికి పాల్పడిన ముద్దాయిల్ని త్వరలో అరెస్ట్ చేస్తారు.
ఎంతమంది దాడికి పాల్పడారని తెలియదు.
అంటే ఎఫ్ఐఆర్ ప్రకారం మనకి 7 మంది పేర్లు వచ్చినాయి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారని చెప్పి నాకు అంతా అక్కడ వాళ్ళు తిరుపతి చుట్టుపక్కల వాళ్ళు.
ఏ ప్రాంతానికి సంబంధించిన? ముఖ్యంగా ఏ ఉద్దేశంతో కిడ్నాప్ చేసి దాడి చేశారనేది ప్రాథమిక అంచనా ప్రకారం.
వాళ్ళ మధ్య ఉన్న తగాదాలు, ఇంకా ఉద్దేశాలు ఏముండవు. అదే వాళ్ళ మధ్య ఉన్న విభేదాల కారణంగానే స్టూడెంట్స్ గ్రూప్స్ గొడవలు,
దేని మీద అనేది రాజకీయంగా.
ఏ కోణంలోనూ రాజకీయం లేదు.
Thank you.
Okay.